Hi friends, welcome to food for family. నేను మీ మాధవి. ఈరోజు మనము దోసకాయ పచ్చడి చేసుకుందామండి. ఇన్స్టెంట్ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కొద్ది నెయ్యి వేసుకుని పచ్చడి తింటే ఇంకేం కావాలనిపిస్తుందండి. ఈరోజు నేను ఒక్క మీడియం సైజ్ దోసకాయ తీసుకుంటున్నాను. ఇద్దరి కోసమే కాబట్టి చిన్నది తీసుకున్నాను. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో చూసుకొని దోసకాయలు తీసుకోండి. దోసకాయ పొట్టు తీసేసి ఫస్ట్ దోసకాయ చేదుగా ఉందా లేదా చెక్ చేసుకోండి. చాలా మటుకు దోసకాయలు చేదుగా వస్తాయి కాబట్టి చెక్ చేసుకొని చేయండి. నేను చెక్ చేశాను, ఇది చేదుగా లేదు. అలాగే సీడ్స్ అలాగే ఉంచే దోసకాయలు తీసుకోండి, ఎందుకంటే సీడ్స్ ఉంటేనే దాని ఫ్లేవర్ వస్తుందండి, లేకపోతే సప్పగా ఉంటుంది. మీకు సీడ్స్ చాలా అనిపిస్తున్నాయి, పై పై నుంచి సీడ్స్ తీసేసి తీసుకోండి, కానీ సీడ్స్ ఉంచండి. ఆ తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుందాం. కడాయిలో కొద్దిగా నూనె వేసి 2 స్పూన్ల వేరుశనగ పప్పు పీనట్స్ వేసుకుందాము. అలాగే 1 స్పూను శనగపప్పు వేసుకొని ఇవి మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని దాన్ని కూడా ఫ్లేవర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. కానీ ఏది మాడనివ్వకండి, దగ్గరుండి చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే ఇక్కడ నేను ఒక 3 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కారం మీరు చూసుకొని తీసుకోండి. నేను పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను కాబట్టి 3 వేసుకున్నాను. తర్వాత నువ్వులు వేసుకొని నువ్వులు కూడా చిటపటలాడే వరకు ఫ్రై చేసేసుకుందాము. అవి చిటపటలాడిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. అదే కడాయిలో ఇప్పుడు ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి పచ్చిమిరపకాయలు కొద్దిగా తక్కువ వేసుకుందాము. వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా ఫ్రై అయిన తర్వాత మనం దోసకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, దోసకాయలు కూడా వేసేసుకుందాము. మీరు చింతపండు వద్దనుకుంటే ఇప్పుడు టమాటా వేసుకుని టమాటా కూడా దీంతో పాటే ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ ఒక్కటే ఒక్క రెమ్మ చింతపండు వేసుకుంటున్నాను, మీరు కావాలంటే టమాటా వేసుకోండి. ఇప్పుడు మసాలా అన్నీ చల్లారినాయి కాబట్టి జార్లో వేసుకొని ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. దాని తర్వాత దోసకాయ వేసుకొని కచ్చా పక్కగా గ్రైండ్ చేసుకుందాం అండి. బరుకు బరుకుగా ఉండాలి, మెత్తగా ఎప్పుడూ చేసుకోవద్దు, మనం రోలో దంచుకున్నట్టు ఉండాలన్నమాట. ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తుంటే అది అలాగే అవుతుంది. బరుకు బరుకుగా గ్రైండ్ చేసుకుందాం. అలాగే ఒక్క ఆనియన్ వేసుకొని అది కూడా ఆనియన్స్ కనపడాలి అలా గ్రైండ్ చేసేసుకుందాము. ఆఫ్ ఆన్ ఆఫ్ ఆన్ చేస్తుంటే మనం రోట్లో పచ్చడి నూరుకున్నట్టే ఉంటుందండి. దాని తర్వాత పోపు పెట్టుకుందాం. పోపు కోసం కడాయిలో నూనె వేసుకుందాం, జీలకర్ర ఆవాలు వేసుకుందాం, ఒక ఎండుమిరపకాయ కచ్చాపక్కగా దంచుకున్న వెల్లుల్లిపాయ వేసేసి వెల్లుల్లిపాయ కొద్ది కలర్ మారే వరకు ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత దీంట్లో చట్నీ వేసేసుకుందామండి. చట్నీ వేసేసి మంచిగా కలిపేసుకుందాము. నేను గ్యాస్ ఆఫ్ చేసాను, చట్నీ వేయకముందే గ్యాస్ ఆఫ్ చేసేసాను. గ్యాస్ ఆఫ్ చేసి చట్నీ వేయండి. వేసి కలిపేసుకున్న తర్వాత డిష్ అవుట్ చేసేసుకుందాము. మన దోసకాయ పచ్చడి రెడీ అండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకునైనా తినండి, సాంబార్తో అంచుకైనా సరే, పెరుగుతో అంచుకైనా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి.